హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. మీ దగ్గర ఉన్నటువంటి కోడిపుంజులను అమ్మాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆదివారం కదా, మళ్ళీ మనం అయితే విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావటం జరిగింది. మార్కెట్కి చాలా ఎక్కువ పుంజులు అయితే వచ్చాయి పోయిన వారంతో పోలిస్తే. ఈ వారం అయితే చూడొచ్చు, చాలా మంచి కోడిపుంజులు అయితే ఉన్నాయి. ఈ విజయవాడ మార్కెట్ అనేది మనకి విజయవాడ రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లో అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ మార్కెట్ అనేది మనకి తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి పది పదిన్నర వరకు అయితే జరుగుతూ ఉంటుంది. చూడొచ్చు, ఇవన్నీ కూడా కోడిపుంజులు. ఈ మార్కెట్కి మన చుట్టుపక్కల అంటే విజయవాడ చుట్టుపక్కల ఏరియాల నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కోడిపుంజుల్ని రైతులు ఇక్కడికి తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఏమన్నా కోడిపుంజులు నచ్చినట్లయితే కొనుక్కొని వెళ్తారనమాట. చూడొచ్చు, కోడిపుంజులు అయితే చాలా మంచి వచ్చున్నాయి ఈరోజు అయితే. అలాగే ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అనేది ఆన్లో ఉంచుకోండి. అప్పుడే మన ఛానల్లో పోస్ట్ చేసినటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే కోడిపుంజుల యొక్క పూర్తి డీటెయిల్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు మీరైతే. ఇదన్నమాట మార్కెట్ అయితే. ఇక్కడ మార్కెట్కి అయితే బ్రదరు ఒక పది పుంజుల వరకు అయితే తీసుకొని వచ్చారు. ఓకే బ్రదర్ అయితే ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనం ఎర్ర బ్రాస్కి అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది ఇరవై రెండు లోపు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. సంవత్సరంన్నర వరకు వయసు ఉండేలాగా అయితే ఈ కోడిపుంజు అయితే కనిపిస్తుంది మనకైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు బ్రదర్ అయితే. ఈ పుంజురంగు వచ్చేసి మనకి రసంగి డాగ్ అయితే రావచ్చు పుంజురంగు అయితే. దీని హైట్ అనేది ఇరవై రెండు దగ్గరగా అయితే ఉంటుంది. బరువు వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు అయితే ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. తోక అయితే కొంచెం ఇరుగైతే ఉన్నాయి తోకేకలు అయితే. తీసుకొచ్చిన కోడిపుంజులు అయితే ఇది కొంచెం హెవీ సైజ్ ఉన్నటువంటి కోడిపుంజు అనమాట. దీని హైట్ అనేది ఇరవై మూడు పైనే ఉండొచ్చు. నాలుగున్నర కేజీల వరకు బరువు కూడా ఉంటుందని అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని వయసు వచ్చేసి రెండు సంవత్సరాల వరకు ఉండొచ్చు అని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర బ్రదర్ మనకైతే ఎనిమిది వేల రూపాయలుగానే అయితే చెప్పారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజ అయితే చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట కోడిపుంజులు అయితే.
ఈ పుంజురంగు వచ్చేసి మనం పాలబ్రాస్గా అయితే చెప్పుకోవచ్చు. దీని హైట్ అనేది ఇరవై నాలుగు దగ్గరగా అయితే ఉంటుంది. నాలుగు కేజీల లోపు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇది ఇంకా పట్ట పిల్లగానే అయితే బ్రదర్ అయితే చెప్తున్నారనమాట. పుంజునైతే చూసుకోవచ్చు, చాలా బాగుంది. పిల్ల అయితే కొంచెం ఏంటో డల్గా అయితే కనిపిస్తుంది కోడి పుంజు అయితే. దీని ధర కూడా బ్రదర్ అయితే ఎనిమిది వేల రూపాయలకైనా అయితే చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు అయితే చాలా బాగుందన్నమాట, చూడొచ్చు. వచ్చేసి మనం అయితే డాగ రసంగా అయితే చెప్పుకోవచ్చు. కొంచెం మెటవాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగిందనమాట. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర లోపే ఉంటుందని కూడా చెప్తున్నారనమాట. దీని ధర అయితే బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే ఫుల్ యాక్టివ్గా అయితే ఉంది, చూసుకోవచ్చు కోడిపుంజునైతే. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా అయితే ఉంటుంది. గాజు కక్కెరని అయితే తీసుకొని వచ్చారు బ్రదర్ అయితే. దీని హైట్ ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. దీని బరువు మూడున్నర కేజీల వరకు అయితే ఉండొచ్చు. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలుగానే అయితే చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, పుంజు అయితే ఫుల్ యాక్టివ్గా అయితే ఉంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనం అయితే పాలబ్రాస్కి అయితే చెప్పుకోవచ్చు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే బ్రదర్ చెప్పడం జరిగిందనమాట. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలు ఫైనల్గా అయితే చెప్తున్నారు. ఏడు వేల రూపాయలకి అయితే ఇస్తానని అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది. మనం అయితే నల్లబొట్ల సేతువాగా అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు కోడి పిల్లదైతే. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు.
లేదు, ఎత్తుకెళ్ళి తనలో పడేసుకుంటాను నేను అవసరమైతే.
దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందనమాట. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది కోడిపిల్ల అయితే. నాలుగు వేల రూపాయల్లో ఈ కోడిపిల్ల అంటే చాలా తక్కువగానే అయితే చెప్పొచ్చు. బలం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది కోడిపిల్లకైతే. బ్రదర్ అయితే కక్కిరైన అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు కోడిపుంజు అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర లోపు అయితే ఉండేలా కనిపిస్తుంది కోడిపిల్ల అయితే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూడొచ్చు, కోడిపుంజుని అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది కోడిపుంజు. తోక అనేది కొంత ఇరుగైతే ఉన్నట్లుగా ఉంది కోడిపిల్లది. కందిచర్ల నుంచి ఎప్పుడు కూడా మార్కెట్కి కోడిపుంజులను అయితే తీసుకొస్తూ ఉంటాడు. ఇది వచ్చేసి కాకినామలగా అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉండేలా కనిపిస్తుంది కోడిపిల్ల అయితే.
దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకైతే తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. కోడిపుంజుని కూడా అయితే బాబాయ్ అయితే తీసుకుని వచ్చారు. చూడొచ్చు, కోడిపుంజు అయితే ఫుల్ టైట్ బాడీ మీద అయితే ఉంది. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే చెప్తున్నారు. రంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్పడం జరిగింది బాబాయ్ అయితే. హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు కోడిపిల్లదైతే. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇదే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, మా ధర అయితే మాట్లాడి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా అమరావతి నుంచి అయితే కోడిపుంజుల్ని తీసుకొస్తూ ఉంటాడనమాట. ఈ రోజు కూడా ఒక మంచి హెవీ సైజ్ ఉన్నటువంటి పట్టాపుంజుని అయితే తీసుకొని వచ్చారు. గోబలు కలిగినటువంటి కాకిడాగ్ అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. హైట్ అనేది ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. ఐదు కేజీల లోపు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. ఇంకా తొమ్మిది నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజ ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో పదివేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ పదివేల రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవాల్సి ఉంటుంది. కోడిపిల్లని అయితే చూడొచ్చు, చాలా బాగుంది. కాకిడాగని కూడా అయితే తీసుకొని వచ్చారు. పుంజునైతే చూసుకోవచ్చు, మెటవాటానికి సంబంధించినటువంటిది. ఫుల్ టైట్ బాడీతో అయితే ఉంది. ఈ రోజు వచ్చిన వాటిల్లో చాలా గట్టి కోడిపుంజు ఇదైతే. హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదహారు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట. చూడొచ్చు, కోడిపుంజునైతే చాలా హై క్వాలిటీ కోడిపుంజులో అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అయితే మంచి పసుమగల సీతువాని అయితే తీసుకుని వచ్చారు సేల్కి అయితే. కోడిపుంజుని అయితే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపిల్ల అయితే. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజుకి అయితే చెప్పారు బ్రదర్ అయితే. హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. పుంజు చాలా టాప్ క్వాలిటీకి అయితే వస్తుంది. ఇంకా సంవత్సరం వయసు కలిగినటువంటి పట్ట పుంజ కాబట్టి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. హై క్వాలిటీ కోడి పుంజు అనమాట ఇదైతే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే రసంగి పెట్టమారిగా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా చెప్పడం జరిగిందనమాట. దీని ధర అయితే పదివేల రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడి యొక్క పనితనాన్ని బట్టి మనం మార్కెట్లో రేట్లు అనేవి మాట్లాడైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. చూడొచ్చు కోడి పుంజునైతే.
బ్రదర్ అయితే మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి నల్లకట్ట అబ్రాస్ని అయితే సేల్కి అయితే తీసుకుని వచ్చారు మార్కెట్కి అయితే. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉండొచ్చు. అన్న పుంజు వయసు ఎంత అన్న?
పదమూడు నెలలు.
పదమూడు నెలలు. ధర అని చెప్పారు?
ఇరవై వేలు చెప్పు.
అయితే మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి అబ్రాస్ని అయితే తీసుకుని వచ్చారు.
ఇరవై వేలు.
హైట్ అనేది ఇరవై రెండు దగ్గరగా అయితే ఉండొచ్చు. మూడు కేజీల వరకు అయితే బరువు ఉంటుంది. సంవత్సరంన్నర పైన వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే కనిపిస్తుంది ఇదైతే. కానీ ఫుల్ వాటంతో అయితే ఉంది. కోడిపిల్లని అయితే చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపిల్ల అయితే చాలా బాగుందన్నమాట. చూడొచ్చు కోడిపిల్లని అయితే. బ్రదర్ ఎప్పుడు కూడా చాలా మంచి కోడి పుంజులను అయితే తీసుకొస్తూ ఉంటారు. అమరావతి నుంచి అయితే వస్తారనమాట బ్రదర్ అయితే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పసిమిగల కాగ్గి అయితే చెప్పారు బ్రదర్ అయితే. దీని హైట్ అనేది ఇరవై రెండు దగ్గరగా అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. నల్లకాటాలు కలిగినటువంటి కోడిపుంజు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర లోపే ఉంటుందని అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర కూడా బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలకైనా అయితే చెప్పారు. పుంజులు అయితే చాలా మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు కోడి పుంజులను అయితే. ఈ చెప్పినటువంటి ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ పుంజురంగు వచ్చేసి మనం మైలాగైతే చెప్పుకోవచ్చు అనమాట. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు కోడి పుంజు అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర లోపే ఉన్నట్లుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నారు. పుంజు అయితే చాలా బాగుంది, చాలా టాప్ క్వాలిటీగా అయితే ఉంది. దీని ధర వచ్చేసి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ పదివేల రూపాయల ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజునైతే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట పుంజు అయితే. ఈ పుంజు రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ ఇదైతే. దీని హైట్ అనేది ఇరవై రెండు లోపు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడి పుంజు ఇది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. ఇది కూడా అయితే ఫుల్ ఏక మీద ఉన్నటువంటి కోడిపుంజు. ఈ మూడు కోడి పుంజులను కూడా అయితే బ్రదరు గుంటూరు పక్కనే ఉన్నటువంటి విలేజ్ నుంచి అయితే తీసుకొని వస్తుంటారు. నల్లపాడుకు కూడా చాలా ఎక్కువ కోడి పుంజులను అయితే తీసుకొచ్చి సేల్స్ చేస్తూ ఉంటారనమాట బ్రదర్ అయితే. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజురంగు వచ్చేసి మనకి నల్లకట్టు రసంగి అయితే చెప్పారు. హైట్ అనేది ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు బ్రదరు. దీని ధర వచ్చేసి మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. చూడొచ్చు, కోడిపుంజు అయితే చాలా బాగుంది ఇదైతే. అలాగే మరొక రసంగిని కూడా అయితే తీసుకొని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. ఇది పట్టపుంజ అనమాట. ఇది ఇంకా సంవత్సరంలోపు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే కనిపిస్తుంది. ఇదైతే మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడి పిల్లలు అయితే చాలా బాగుంది. అలాగే ఆ బ్రదర్ అయితే ఈ అబ్రాసన్ కూడా అయితే తీసుకొని వచ్చారు. చూడొచ్చు అబ్రాసన్ అయితే. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. సంవత్సరం పైన వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. చెప్పాను కదా బ్రదర్ అయితే ఎప్పుడు కూడా గుంటూరుకి అలాగే ఇక్కడ విజయవాడ మార్కెట్కి అయితే తీసుకొని వస్తూ ఉంటారనమాట కోడిపుంజుల్ని. బ్రదర్ యొక్క నెంబర్ అయితే అడిగి తీసుకుంటాను. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయండి. చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది రెండు ఎనిమిది ఆరు రెండు ఐదులు ఒకటి.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది రెండు ఎనిమిది ఆరు రెండు ఐదులు ఒకటి. ఇది బ్రదర్ యొక్క నంబరు. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయండి. డాగన్ అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. హైట్ అనేది ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. ఐదు కేజీల వరకు బరువు ఉండేలాగా అయితే కనిపిస్తుంది కోడిపుంజ అయితే. చూడొచ్చు, చాలా హెవీ సైజ్ ఉన్నటువంటి కోడిపుంజ అనమాట ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఇరవై ఐదు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు కోడిపుంజనైతే. అలాగే మరొక కోడిపుంజ కూడా అయితే ఉంది. ఇది వచ్చేసి సీతువా అనమాట. హైట్ అనేది ఇరవై రెండు లోపు అయితే ఉంటుంది. కానీ మంచి వాటం కలిగినటువంటి కోడిపుంజుగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇదైతే మూడున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు కోడిపుంజ అయితే. దీని ధర వచ్చేసి బ్రదరు ఏడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. వీటిల్లో కొద్దిపాటి డిస్కౌంట్లు అయితే ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న ఈ కాకిడాగ హైట్ వచ్చేసి ఇరవై నాలుగు దగ్గరగా అయితే ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల లోపు బరువు ఉండొచ్చని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు అయితే ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు ఏడు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజ అయితే చూడొచ్చు, మొహం అంతా కూడా కొంచెం తెల్లగా అయితే కనిపిస్తుంది కోడిపిల్లదైతే. ఇది వచ్చేసి ఫుల్ రెచ్చగొట్టడానికి సంబంధించినటువంటి కాకిడాగ అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. పుంజనైతే చూడొచ్చు, ఇరవై రెండు వరకు హైట్ అయితే ఉంటుంది. ఇది ఇంకా పట్టా పిల్లగానే అయితే బ్రదర్ అయితే చెప్తున్నారు. ఫుల్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే కనిపిస్తుంది ఇదైతే. దీని ధర వచ్చేసి ఇరవై వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఫుల్ ఏక మీద ఉన్నటువంటి ఫుల్ కండిషన్ కోడిపుంజు అనమాట ఇదైతే. చూడొచ్చు కోడిపుంజునైతే, చాలా హై క్వాలిటీ కోడిపిల్ల అయితే ఉంది ఇదైతే. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో.
ఈ పుంజురంగు వచ్చేసి అబ్రాస్గా అయితే చెప్పొచ్చు. దీని హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. నల్ల కాటాలు కలిగినటువంటి కోడిపుంజు, సంవత్సరంన్నర లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజు అనమాట ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూడొచ్చు, కోడిపిల్లని అయితే చాలా బాగుందన్నమాట. ఈ పుంజురంగు వచ్చేసి మనకైతే రసంగా అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. ఇరవై మూడు వరకు హైట్ అయితే ఉంటుంది కోడిపిల్ల అయితే. సంవత్సరంన్నర లోపు వయసు కలిగినటువంటి కోడిపుంజుగానైతే చెప్పారు. మంచి తెల్ల కన్ను తెల్ల కాళ్ళు కలిగినటువంటి కోడిపుంజు ఇది వచ్చేసి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో ఇరవై వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే కొంచెం వేరే కోళ్ళ మీదకి వేసినప్పుడు పారిపోతుందని అయితే చెప్పారు. కానీ కోడిపిల్ల అయితే మంచి క్వాలిటీగా అయితే కనిపిస్తుంది అనమాట. చూసుకోవచ్చు, కోడిపుంజుని అయితే చాలా బాగుంది కోడిపిల్ల అయితే. బాబాయ్ అయితే ఒక మంచి గరుడు మైలని అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. హైట్ అనేది ఇరవై మూడు దగ్గరగా అయితే ఉంటుంది. నాలుగు నుంచి నాలుగున్నర కేజీల వరకు బరువు అయితే ఉండొచ్చు. బాబాయ్ వయసు ఎంత ఉంటుంది? సంవత్సరం వయసు కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. ధర అని చెప్పారు?
ఎనిమిది.
ఎనిమిది వేలు. బాబాయ్ అయితే ఎనిమిది వేల రూపాయలకి అయితే దీని యొక్క ధర అనేది చెప్పడం జరిగింది. పుంజు అయితే చాలా బాగుందన్నమాట. తోక కొంచెం సజ్జలో ఉన్నట్లుగా ఉంది, ఇప్పుడే వస్తూ ఉందన్నమాట తోక అయితే. పుంజు అయితే చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ కోడి పుంజుగా అయితే కనిపిస్తుంది అనమాట. బ్రదర్ అయితే మార్కెట్కి మంచి కట్టు కాకినైతే తీసుకుని వచ్చారు. హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉండేలాగా అయితే కనిపిస్తుంది అనమాట కోడి పుంజు అయితే. దీని వయసు వచ్చేసి సంవత్సరం వరకు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. పుంజునైతే చూడొచ్చు, చాలా బాగుందన్నమాట కోడి పుంజు అయితే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. రసంగ పట్టానైతే తీసుకుని వచ్చారు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉండొచ్చు కోడి పుంజు అయితే. చూడొచ్చు, ఇంకా పట్టా పిల్లగానే అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. సంవత్సరం లోపు వయసు కలిగినటువంటి పుంజు అనమాట. దీని ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు అయితే చాలా బాగుందన్నమాట, చూడొచ్చు కోడి పిల్లనైతే. బ్రదర్ అయితే మనకి ఇక్కడ ఎర్ర పూలాన్ని అయితే తీసుకుని వచ్చారు. ఎర్రబొట్ల సీతువాగా కూడా అయితే పుంజునైతే చెప్పుకోవచ్చు. మంచి హెవీ సైజ్ ఉన్నటువంటి కోడి పుంజు ఇదైతే. ఇరవై నాలుగు వరకు హైట్ అయితే ఉంటుంది. ఐదు కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. సంవత్సరంన్నర లోపు వయసు కలిగినటువంటి కోడి పుంజు అనమాట ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి పదివేల రూపాయలకి అయితే చెప్తున్నారు మార్కెట్లో. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు కోడి పుంజునైతే. Thanks for watching. అలాగే మా యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. Once again thank you to all.